అవంతికతో సరదాగా చూస్తూనే ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అది కొట్టండి. ఆమె ఉండాలి కదా, డోర్ కొడతామా? రైట్.
ఏం కాదు. Ayesha.
ఏం సడన్ గా మీరు వచ్చినారు?
కొయిలా హై కొయిలా కొయిలా హై కొయిలా.
ఏంటమ్మా ఇలా వచ్చారు? ఏమైంది?
ఏం లేదా, ఏం లేదంటీ, వీళ్ళు నా ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళకి నేను సపోర్టింగ్ అంటే భయపడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు. ఎందుకు అంటే అది మీతోనే మాట్లాడతాడంట.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన ప.
చెప్పేస్తున్నా సీరియస్ గా.
ఏం చెప్పేస్తున్నావు? మా మమ్మీ
మీ మమ్మీ ఉన్నందుకు ఇలా అందరు తోలుకొని వచ్చి ఎన్ని రోజులు మనం బయట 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 బయట.
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరుని నేను.
నువ్వు ముసుగులు ఇప్పుడు నువ్వేమన్నావు?
ముసుగులో గుద్దులాటలు వద్దు.
చెప్పావందిక నీ తోటి ఏమన్నా
ఇంటికి వచ్చేసి షాక్ ఇచ్చేసి ఇట్లా ముందు కూర్చొని పెట్టేసి ఇట్లా మాట్లాడేసి.
చేయట్లేమా మామ, చేయట్లేదా?
నేను లవ్ చేయట్లే, నేను లవ్ చేయట్లే.
Naveen, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి Naveen?
అది కాదత్తమ్మా, ఇది.
అరే ఎవరు మీది?
నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా అమ్మా మా వాడిని?
మనోడు మనం పొగుడుతూ.
ఏదో నన్ను
నేను నీ ఫ్రెండ్ గా నీ మంచి
ఎప్పుడైనా తిరిగానా ఆయనతో?
చూస్తాను.
కాదు Naveen, అబ్బా ఏంది ఇష్టమే ఉంటుంది అమ్మాయి.
అరే నువ్వు ఏందన్నావు? చెడగొడడానికి వచ్చినా కుష ఆడ చూద్దామంటే నువ్వు
నాకేం అర్థం కావట్లే అసలు.
ఏమన్నా నేమన్నా నావే చేసేదాన్ని?
అసలు.
ఏమన్నా నేమన్నా నావే చేసేదాన్ని?
ఏందంత సీరియస్?
ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా?
నేను చేసుకోను.
ఏ
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
అయితే పోమ్మా.
అరే
Naveen, Ayesha ఉంది కదా, Ayesha ఉంది కదా,
ఓకే.
Ayesha మన లోపల ఏమడుగుతామంటే, Ayesha నువ్వు నాకు నచ్చావు, నేను పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చాను, మీ మమ్మీని పిలు అనేసాను.
అందుకు నన్ను ఇంటికి పిలిపించిన వాళ్ళ ఇంటికాడికి.
దాన్ని ఏడిపించాడు రా. నన్ను మామూలుగా ఆటలు ఆడుకోలేదు నాతో.
కాదు, ఇప్పుడు ఏమన్నా అయితే నాకు అలా మమ్మీ ఇట్లా తెలియదు.
ఏం కాదు, వాళ్ళ మమ్మీ కూడా అంతే అంత సీరియస్ అవ్వదులే, బట్ చూద్దాం.
సీరియస్ అని కాదు,
ఫస్ట్ దాన్ని అయితే ఏడిపించాలి, ఐషాని ఏడిపించి దాని మొహం ఏదో ఫీల్ అవుతుంటే వాళ్ళ మమ్మీ దగ్గర అది ఏడుస్తుంటే, అంటే వాళ్ళ మమ్మీ దగ్గర అది ఏడుస్తుంటే.
నీ బాధేంటి బామ్మర్ది?
కాదు కాదు, నాకు ఏమున్నా మీరు ఇద్దరే ముందు మాట్లాడాలి.
ఏం కాదు.
నేర్చబడాలి Naveen.
ఆ? పక్కన
my హూనా, చలో చలో.
పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా.
మీరే మరి ఇక పెళ్ళి అంటున్నారు, నాకు ముందే.
నువ్వేం ఏమంటావంటే, అంటే నేను ఐషాని లవ్
ఇక నువ్వు వదిలేసి, నువ్వు నాకు ఈ విషయం సడన్ గా తెచ్చి ఈడ మాట్లాడదాం అని అంటే నాకు
ముందు నేను చెప్పేది వినరా బాడకావు.
నువ్వు భయపడకు, మాటలకు ముందుంటావు, దెబ్బలకు అనుకుంటావు.
ఆమె ఉండాలి కదా, డోర్ కొడతామా? రైట్.
ఏం కాదు. ఐషా.
ఏం సడన్ గా మీరు వచ్చినారు?
కొయిలా హై కొయిలా కొయిలా హై కొయిలా.
ఏం లేదు, నీకు ఒక సస్పెన్స్.
ఏమైంది?
బాగున్నావా?
ఏమైంది?
ఏం నేను చూద్దామని వచ్చినాం. ఇక్కడ ఉషా నా పెద్ద మనిషి.
ఏం సడన్ గా చెప్పా పెట్టకుండా వచ్చేసినా?
కొంచెం ముందుకు రా, భయం అవుతుంది.
ఏం భయం? నీకేమైనా కొత్తనా? ఏం భయం? నీకేమైనా కొత్తనా?
తెలిసనడా తెలియకనడా?
Naveen అప్పుడేదో సిగ్గుపడుతున్నాడు, చెప్పడానికి భయపడుతున్నాడు.
అందుకే పెద్ద మనుషులను తోలుకొని వచ్చిన.
పెద్ద మనిషి. ఎందుకు? నీకంటే పెద్దలు కాదు, నీకంటే పెద్దలు కాదు.
బుర్ర తక్కువ నా కొడక.
సిగ్గుపడుతున్నాడు, భయపడుతున్నాడు.
ఎందుకు?
నువ్వే ధైర్యం చెయ్యి.
ఎందుకు?
చెప్తా నాకు కాసేపు.
అత్తమ్మ అత్తమ్మ.
అప్పుడే చుట్టాలైపోయారేమిట్రా?
అత్తమ్మ అత్తమ్మ.
అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసెయ్యమందిరు.
సరే, నిజం నిజం, పిలు పిలు.
ఎవరిని?
అత్తమ్మ.
ఏ ఏం మెంటలా నీకే?
ఏ, వీళ్ళు అసలు ఏం తెలియకుండా ఊరికే కోపడతావు.
నోట పుషి జోలు పెట్టుకున్నా. పిలు, ఇక్కడ పెద్ద మనుషులు వచ్చిండ్రు. కాఫీ టీలు ఏమన్నా ఉన్నాయా?
చూసిందా?
చెప్పు నువ్వు.
ఆంటీ, ఐషా ఫ్రెండ్స్.
అన్న ఇగో ఈయన మా అన్న, ఈమె మా మేడం, సో అండ్ సో అన్నీ ఈమెనే పెద్ద దిక్కు. ఈయన కూడా ఇంకా ముందు ఏమైనా.
ఏంటమ్మా ఇలా వచ్చారు, ఏమైంది?
ఏం లేదంటే, వీళ్ళు నా ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళకి నేను సపోర్టింగ్ అంటే భయపడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు. ఎందుకు అంటే అది మీతో మాట్లాడాడంట.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన ప.
అదేమో మీతో మాట్లాడతాను పర్సనల్ అనేసి అంటున్నాడు.
ఏంటంటే చెప్పేస్తున్నా సీరియస్ కాకు.
ఏం చెప్పేస్తున్నావు? మా మమ్మీ
మీ మమ్మీ ఉన్నందుకే ఇలా అందరం తోలుకొని వచ్చి నీకు ఎన్ని రోజులు మనం బయట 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 బయట.
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరును నేను.
అత్తమ్మ ఇక దాచుకునే డైరెక్ట్ చెప్పేసిన ఇక.
ఏంటండి, ఎవరు అత్తమ్మ? ఏం బాబు, ఏం మాట్లాడుతున్నారు? ఎవరు అత్తమ్మ?
నువ్వే ఆయిషా, మన నాకు కావాల్సిన ఏంజల్ అనుకుని నిన్న అత్తమ్మని వచ్చిన తప్పేముంది సత్యం.
ఆంటీ ఏమంటే ఆయిషాని ఇష్టపడుతున్నాడంట, లవ్ చేస్తున్నాడంట. పెళ్లి చేసుకోవాలని చెప్పేసి డైరెక్ట్ గా చెప్పలేక మమ్మల్ని తీసుకొని వచ్చాడు.
అది ఏ సిగ్గుపడకు ఇక్కడ చూడు.
ఇంకా మీరు మీరు మాట్లాడుకోండి.
సిగ్గుపడగంది మోనుతాను ఇక్కడ అంతా.
అత్తమ్మ సో ఇటు ఇటు అత్తమ్మ పిలుస్తున్నా, కొంచెం అర్థం చేసుకో. ఎందుకు ఇలా ఎందుకు దొరికొచ్చిన అంటే చెప్పు అత్తమ్మ, మీరు మాట్లాడానా?
ఏంటి మీరు సడన్ గా వచ్చినారు బాబు? అత్తమ్మ అంటున్నారు, అది ఇది అంటున్నారు. అమ్మాయి ఎవరన్నా మిమ్మల్ని ప్రేమిస్తుందా?
ప్రేమ అంటే ఇటు చూడు ఐషు, మమ్మీ ఏమంటుంది, అత్తమ్మ ఏమంటుంది చూడు.
ఏందంటుంది? ఏంది నువ్వు, నీ బాధ ఏంది? ఇంటికి సడన్ గా వచ్చేసి అత్తమ్మ అంటావు, పెళ్ళి అంటావు.
ఆంటీ యాక్చువల్లీ ఏంటంటే Naveen ఆయిషాని ఇష్టపడుతున్నాడు, లవ్ అంటే లవ్ చేస్తున్నాడు. పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో మీతో మాట్లాడడానికి ఇంటికి వచ్చాడు.
నువ్వే కావాలి, నీ నవ్వే కావాలి.
అది చెప్పడానికి భయపడుతున్నాడు. సో అందుకని మమ్మల్ని తీసుకొచ్చాడు.
ఏంటి బాబు మీరు సడన్ గా వచ్చి పెళ్ళి అంటారు, అది అంటారు, ఇది అంటారు. ఎవరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడ లోకల్ అంటే హైదరాబాద్ మొత్తం చెప్పుదాయా.
ఆంటీ
ఏంది చెప్పు.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
చాలా మంచోడు. అంటే ప్రజెంట్ జాబ్ అయితే లేదు, పని పాట లేకుండా ఖాళీగా ఉన్నాడు. ఈ ఖాళీ టైంలోనే అమ్మాయిని పడేసినాడు. అందుకని జాబ్ సెర్చింగ్, అంటే ఫ్యూచర్ లో మంచి జాబ్ వస్తుంది, రాకపోవచ్చు. వచ్చినా రాకపోయినా మీ అమ్మాయిని మాత్రం పూలు పెట్టుకొని చూసుకుంటాడు.
నా బెడ్రూమ్ లో రాణిలా పెట్టుకొని చూస్తాను.
నీ కుప్పులో ఉన్న మల్లె తోట పూయిస్తా పూయిస్తా ఈ
జాబ్ వచ్చినా రాగానే ఎలా ఇస్తారండి?
అంటే మనకి బిజినెస్ తెలుసా అండి, బిజినెస్ మైండ్ సెట్ ఉంది. సో అట్లా బిజినెస్
పెద్ద బిజినెస్ చేస్తాడు.
ఫస్ట్ ఫస్ట్ అట్లే చెప్తారు, లాస్ట్ లో మళ్ళీ
ఏ లే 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 చెప్పు బై బోలో.
ఏంది చెప్పు, ఏంది నీ బాధ ఏంది చెప్పు, ఏంది నీ బాధ ఏంది చెప్పు.
నా ప్రేమను కోపంగాను, నా ప్రేమను ద్వేషంగా.
నువ్వు ముస్కులు ఇప్పుడు నువ్వేమన్నావు?
ముసలి ముద్దులాటలు వద్దు.
ఏంది ముసుగులో?
చెప్పాలంటే నీ తోటి ఏమన్నా
సడన్ గా ఇంటికి వచ్చేసి షాక్ ఇచ్చేసి ఇట్లా ముందు కూర్చొని పెట్టేసి ఇట్లా మాట్లాడేసి.
లవ్ చేయట్లే మా మామ చేయట్లేదా?
నేను లవ్ చేయట్లే, నేను లవ్ చేయట్లే.
Naveen, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి Naveen?
అది కాదత్తమ్మా, ఇది
అరే ఎవరు మీది?
సడన్ గా వచ్చి అమ్మాయి అంటారు, పిలుస్తారని కరే గ్యారంటీ ఏముంది? ఎవరి మీదే అసలు?
ఆంటీ ఆంటీ కోపడదు, కూర్చో కూర్చో ఆంటీ.
కూల్ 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 అత్తమ్మ.
చెప్పాను కదా ఆంటీ, జాబ్ చేసినా చేయకపోయినా మీ అమ్మాయిని మాత్రం పువ్వులు పెట్టుకొని చూసుకుంటాడు.
కూల్.
నల్లగా ఉన్నాడు.
అందుకే పూల షర్ట్ కూడా వేసుకొని వచ్చిన.
సీరియస్ గా జోకులు వేస్తావా?
ఏంటంటే నీ పూల సట్టు నువ్వు ఏం చేస్తావో ఏమో.
మూసుక్కుచ్చరా పూల సొక్క.
పూల సొక్కానా?
అసలు నీ కలరే మాకు నచ్చలా, నీ కలరే మాకు నచ్చలా.
కలరు నల్లగా ఉన్న కూర్చో అన్న, ఆడ నీకు తోలుకోను. ఇట కూర్చో. ఏ అని కాకుండా అయ్యో, నన్ను
పక్కన లేయ్ ఫస్ట్.
ఏ, కూర్చో.
పక్కన మా మమ్మీ ఉంది చూడకుండా.
ఏంది నన్ను
ఆయన ఇంత ఓపెన్ అయిన తర్వాత నువ్వు ఎందుకు ఓపెన్ అవ్వవు? ఆంటీ, కూర్చో ఆంటీ.
ఏంది ఓపెన్?
కూర్చోండి అత్తమ్మ గారు, ఎందుకు అలా సీరియస్ అవుతున్నారు? ఇంకా ముందు ఉండే నేనే.
పిల్లోడు పూలు చూసుకుంటాడు, మంచోడమ్మా. ఫస్ట్ టైం నా అమ్మాయి లవ్లో ఉన్నాడు.
అది లేదు ఇది లేదు, బయట పో.
కానీ కుదరదు.
ఏ నాకు
లే, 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 నాకు నేను
ఆంటీ, నేను మీ ఇంటికి ఎన్నిసార్లు వచ్చాను? నా మీద నమ్మకం ఉందా లేదా?
నువ్వు కూడా ఏం చేస్తావు మాకేం తెలుసు.
లేదు లేదు, మంచిగా చూసుకో.
పోదాం పోదాం.
కూర్చో, నువ్వు ఎందుకు పోదాం పోదాం.
లేదా ఆంటీ, అంటే చెప్పాను కదా, పని పాట లేకపోయినా ఖాళీ బొగ్గలాగా తిరుగుతున్నా, ఎన్ని ఏం చేస్తున్నా, పోకిరి అయినా స్టూపిడ్ అయినా ఇడియట్ అయినా, కానీ మీ అమ్మాయిని మాత్రం బాగా చూసుకుంటాడు.
నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా అమ్మా మా వాడిని?
మనోడు మనం పొగుడుతూ.
ఏదో నన్ను
Naveen, ఎంతసేపు నువ్వు మాట్లాడుతున్నావు, మన అమ్మాయి మాట్లాడదా?
ఏం మాట్లాడు?
ఏంది నేను కలిసి తిరిగి నువ్వు కానీ ఏంది అవంతిక ఇది?
అరే
వాళ్ళకి ఇంట్లో పిలుచుకొని వచ్చి ఇది పెళ్లి గిల్లి అంటావు, అది మమ్మీతో మాట్లాడతావు.
సే నేను నీ ఫ్రెండ్ గా నీ మంచి
ఎప్పుడైనా
తిరిగానా ఆయనతో?
చూస్తాను.
కాదు Naveen, అబ్బా ఏంది ఇస్తానే ఉంటుంది అమ్మాయి.
అరే నువ్వు ఏందన్నావు? చెడగొడడానికి వచ్చినా కూర్చో. ఆడ చూద్దామా అంటే నువ్వు
నాకేం అర్థం కావట్లే అసలు.
ఏ, ఏమన్నా నేను నావే చేసేదాన్ని.
అరే,
ఏ, ఏమన్నా నేను నావే చేసేదాన్ని.
నీకు ఓకేనా?
ఎంత మమ్మీ సైలెంట్ గా ఉందని చెప్పి ఓవర్ యాక్షన్ చేయొద్దు నువ్వు. ఫస్ట్ ఇంట్లో నుంచి పో బయటికి.
కూల్ కూల్, ఎందుకంటే సీరియస్?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఏందంత సీరియస్?
ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా?
నేను చేసుకోను.
ఏ
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
అయితే పోమా.
అరే
ఆయన ఇది కాకపోతే 10 మంది ఉన్నారు బయట.
అరే
ఓ 10 మందికే చేసుకో మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
అంటే ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, పెళ్లి అయిపోయి మొగుడు వదిలేసిన వాళ్ళు ఉన్నారు, పర్వాలేదు వాళ్ళు బాగా చూసుకుంటారు. అలాంటి వాళ్ళు ఇంకా బాగా చూసుకుంటారు. ఆ నలుపు రంగు చూసావా, నిగనిగలాడుతుంది. ఆ పళ్ళు చూసావా, ఆ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉంది. ఆ హెయిర్ చూసావా, జిడ్డుగా ఉంది.
అలా నన్ను ఎంత
ఆ కట్అవుట్ చూసావా, సన్నగా కరెంట్ తీగలు.
కట్అవుట్ ఇది? ఏం కట్అవుట్ ఇది?
నేను చేసుకోను
ఇదేం కట్అవుట్? కట్అవుట్ ఇది.
అరే కరెంట్ కూడా సన్నగానే ఉంటుంది కానీ పవర్ ఎట్లుంటుంది?
కాదు.
ఏమంటే పవర్ బాగుందంటే.
ఓ పుల్గా ఉంది.
సర్క సర్క అంటది, సర్క సర్క అంటది.
ఫైనల్ అడుగుతానా, మా ఇష్టమా లేదమ్మా నీకు?
ఏ ఆమె తిక్కని దూరం ఎందుకు వచ్చినా?
ఆంటీ ఇష్టమే ఇష్టమే పెళ్ళి.
అయిపోయింది అంతే.
ఆంటీ కట్నం కూడా ఇస్తాడంటే 2000 3000 ఇస్తాడంటే 2000 3000.
నీకు అవసరమా ఇది? ఈడైతే సీరియస్ డిస్కషన్ అవుతుందా?
నేను పోతా, నేను పోతా,
కూర్చో.
నేను పోతా.
ఆడుకో, కాలు పట్టుకోరా, ఆడుకో, కాలు పట్టుకోరా.
బ్లెస్ మీ అక్క.
బయటకెళ్ళి బయటకెళ్ళి. నీ రంగు నాకు నచ్చలా అసలు. ఏం మనిషి అసలు.
ఏ
బయటకెళ్ళి
తూల తీరిందా, తూల తీరిందా, అరెరె తూల.
రంగు రంగు అంటే
నడు నడు బయటకు.
ఆంటీ ఒప్పుకో ఆంటీ, చూడు ఎంత మంచి జోడి, ఎంత మంచిగా ఉంది.
రామ్ లక్ష్మణ్ లాగా, సారీ సీతారాములు లాగా.
కళ్యాణం కమనీయం.
ఏ నువ్వు పక్క జర ఫస్ట్.
పెంగిలా గింగిలా బయటకెళ్ళి నడు బయటకెళ్ళి. నువ్వు బయట.
నీ తిండి చల్లకుండా అయ్యమ్మా. చెప్పు అవంతిక.
ఆంటీ అంటే ఆంటీ ఇదంతా ఊరికే జస్ట్ ఐషాని ఏడిపిద్దామని మేమందరం మాట్లాడుకొని వచ్చినాం. జస్ట్ ఊరికే ఆంటీ, కామెడీ అంతే.